సవాళ్లను సోపానాలుగా మలుచుకుని తిరుగులేని శక్తిగా వైఎస్సార్సీపీ ఎదిగిందని రాజమహేంద్రవరం వైఎస్సార్సీపీ పార్లమెంటు సమన్వయకర్త డాక్టర్ గూడూరి శ్రీనివాస్ అన్నారు. మంగళవారం వైఎస్సార్సీపీ ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా కోటగుమ్మం వద్ద మహానేత వైఎస్ రాజశేఖర రెడ్డి విగ్రహానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ వైఎస్ రాజశేఖర రెడ్డి మరణానంతరం రాష్ట్ర ప్రయోజనాలు, ప్రజా సమస్యలు పరిష్కారం కోసం జగన్మోహన్ రెడ్డి 2011 మార్చి 11న వైఎస్సార్సీపీ పేరును ప్రకటించారన్నారు. ప్రజల ఆశీస్సులతో 175కు 175 అసెంబ్లీ, 25కు 25 పార్లమెంట్ సీట్లు గెలిచి మళ్లీ ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయడం ఖాయమని అన్నారు. 13 సంవత్సరాల పార్టీ ప్రస్థానంలో దేవుడి ఆశీస్సులు, ప్రజల ఆదరణ జగన్మోహన్ రెడ్డిపై ఉన్నాయన్నారు.
పుట్టుకొచ్చిన పార్టీ, ప్రజల హృదయాల్లో ఉన్న పార్టీ. ఈరోజు దేశంలో ఎక్కడా లేని విధంగా విప్లవాత్మకమైన సంక్షేమం అందిస్తున్న పార్టీ ఈ దేశంలో ఏదన్నా ఉందంటే అది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మాత్రమే. సుమారు 4,79,000 కోట్లు డీబీటీ, నాన్ డీబీటీ ద్వారా ఎవరు మధ్యవర్తులు, దళారులు ప్రమేయం లేకుండా పార్టీలకు అతీతంగా, కులాలకి మతాలకి అతీతంగా మేము సంక్షేమం అందించడం వల్ల ఈ రాష్ట్రంలో పేదరికం 12% నుంచి 6%కి తగ్గింది. అదేవిధంగా ఈ రాష్ట్రాన్ని అభివృద్ధి పదంలో నడిపిస్తూ సుమారుగా 358 పరిశ్రమలు వచ్చాయి. జిందాల్, మైక్రోసాఫ్ట్, అదానీ, అంబానీ గ్రూపులు 4 లక్షల ఉద్యోగాలు వచ్చాయి. అదేవిధంగా మా ప్రభుత్వం వచ్చిన తర్వాత 2 లక్షల గవర్నమెంట్ ఉద్యోగాలు ఇచ్చాం. సచివాలయ వ్యవస్థ ద్వారా కానీ వీటి వల్ల కానీ ప్రజలకి అందులో గ్రామ స్వరాజ్యాన్ని సుసంపన్నం చేసిన పార్టీ ఏదైనా ఉందంటే మా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మాత్రమే. ఎందుకంటే ప్రజల వద్దకే పాలన తీసుకొచ్చి ప్రజలకి ఏ ఏ దగ్గరలో ఎక్కడికి వెళ్ళక్కర్లేకుండా వాళ్ళ అవసరాలు తీర్చడానికి 15,004 సచివాలయాలు ఏర్పాటు చేశాం. గొప్ప వ్యవస్థ, వాలంటీర్ వ్యవస్థను క్రియేట్ చేశాం. ప్రజలు ఎక్కడా ఇబ్బంది పడకుండా ప్రభుత్వ పథకాలు ప్రజలకు తెలిసే విధంగా వాలంటీర్ వ్యవస్థ పనిచేస్తుంది. ఇంత అద్భుతమైన పరిపాలన సాగిస్తున్న గౌరవ ముఖ్యమంత్రి గారికి మా పార్టీ శ్రేణుల తరపున, రాజమండ్రి పార్టీ శ్రేణుల తరపున వారికి ధన్యవాదాలు చెప్తున్నాం. అదేవిధంగా రాష్ట్రంలో బీసీ సాధికారిత, మహిళా సాధికారిత దిశగా అడుగులు వేస్తున్న ప్రభుత్వం మాది. మహిళలకు అత్యధిక ప్రాధాన్యతనిస్తున్నాం. సుమారుగా ఈ పథకాలు ఏవైతే ఉన్నాయో అవి 70% మహిళల ఖాతాల్లోకే వేస్తున్నాం. ఎందుకంటే మహిళల చేతికి డబ్బు అందితే కనుక అది వారి సద్వినియోగం అవుతుంది, పురుషులకు వేస్తే కొంత దోబరా అవుతుందని చెప్పి ఉద్దేశంతో మహిళలకు అత్యధిక ప్రాధాన్యత. అదేవిధంగా అన్ని సీట్లలో కూడా మహిళలకు 50% పైనే జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చిన దాఖలాలు. అదేవిధంగా అట్టడుగునున్న వర్గాలకి, అదేవిధంగా అగ్రకులాల్లోని పేదవారికి కూడా కాపు నేస్తం, ఈబీసీ నేస్తం ఇస్తున్నారు. ఇది మా పరిపాలనా విధానం. అదేవిధంగా కార్పొరేట్ వైద్యాన్ని కూడా కాళ్ళ దగ్గరికి తీసుకొచ్చిన వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు. ఆరోగ్యశ్రీ 2.5 లక్షలు ఉంటే దాన్ని 25 లక్షలు పెంచి 10 రెట్లు పెంచి ఈవెన్ కిడ్నీ మార్పిడి కానీ గుండె మార్పిడి కూడా అందులోకి వస్తాయి. ఆ విధంగా ఆరోగ్యశ్రీని పెంచి ప్రజలకి ఆ కార్పొరేట్ వైద్యాన్ని కాళ్ళ దగ్గరికి తీసుకొచ్చిన వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు. అలా అదేవిధంగా విద్యకి అత్యధిక ప్రాధాన్యత ఇచ్చిన ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు. ఈ దేశంలో ఎవ్వరూ లేరు. విద్యకి ఎక్కడ చదువుకున్నా సరే ఫీజు రియంబర్స్మెంట్, విద్యా దీవెన, అమ్మఒడి, వసతి దీవెన, ఇలా అన్ని రకాలుగా గవర్నమెంట్ స్కూల్స్ని ఆధునీకరించి ఇంగ్లీష్ మీడియం పెట్టి ఈ విధంగా విద్యకి సపోర్ట్ చేసి పిల్లలకి ఓట్లు ఉండవు కానీ విద్యకి ఎక్కువ ప్రాధాన్యత ఇచ్చి ఎక్కువ ఖర్చు పెడుతున్న వ్యక్తి ఈ దేశంలో ఎవరన్నా ఉన్నారంటే జగన్మోహన్ రెడ్డి గారే. ఎందుకంటే ఒక కుటుంబంలో ఒక పిల్లవాడు చదువుకుని మంచి ఉన్నత స్థాయికి వస్తే ఆ కుటుంబ స్థితిగతులు మారుతాయి, కుటుంబం తీరుతెన్నులు మారుతాయని చెప్పి నమ్మిన వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు. ఈ రోజుని ఇవన్నీ కూడా పురస్కరించుకుని ఈ మా 14వ ఆవిర్భావ దినోత్సవాన్ని మేము అందరం జరుపుకుంటున్నాం. మా పార్టీ నాయకులు బసవరాజు గారు కూడా పాదయాత్ర చేస్తున్నారు. యాదృచ్ఛికంగా ఈవేళ.